తులారాశి వారి స్వభావములు. ఈ రాశి వారు సౌమ్యులు, మర్యాదగా ప్రవర్తిస్తారు. మధ్యవర్తులుగా చక్కగా ఉపయోగపడతారు. వీరికి వాదించడం అంటే ఇష్టము. చక్కని తెలివితేటలు కలిగి ఉంటారు. కాసేపు ఎంతో ప్రశాంతంగా ఉంటారు. అంతలోనే మనశ్శాంతి లేకుండా మాట్లాడుతూ గొడవ చేస్తూ ఉంటారు. మంచి గొంతు కలిగి ఉంటారు. కఠినమైన విషయాలని, అభిప్రాయాలని ఎంతో మృదువుగా చెప్పగలరు. వీరు ఎంతో ఆకర్షణీయంగా ఉంటారు. వ్యతిరేకంగా వాదించడం వీరికున్న మరో లక్షణం. అసహనంగా ప్రవర్తించే మనుషులని వీరు సహించగలుగుతారు. కానీ అనాలోచితంగా ప్రవర్తించే మనుషులంటే వీరికి గిట్టదు. వీరు కష్టాల్ని, సుఖాల్ని ఒకే రకమైన దృక్పథంతో చూస్తారు. అంతర్లీనంగా వీరికి వేదాంత ధోరణి ఉంటుంది. వీరికి చదవడం అన్నా, సంగీతం వినడం అన్నా ఎక్కువ ఇష్టము. ఆప్యాయంగా, అభిమానంగా మాట్లాడే మనుషులంటే వీరికి ఇష్టము. వీరు గొడవలు లేకుండా హాయిగా ఆనందంగా బ్రతకాలని ఆశిస్తారు. గుంపులో సంచరించుట వీరికి ఇష్టం ఉండదు. వీరికి తిండియావా ఎక్కువ. ఈ రాశివారు ఒకప్పుడు ఎంతో శ్రమిస్తారు. పగలనక రాత్రనక విపరీతంగా శ్రమిస్తారు. తగినంత విశ్రాంతి కూడా తీసుకుంటారు. వీరు ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. ఏ విషయంలోనైనా లోతుపాతుల్ని తరచి చూడడం వీరికి అలవాటు. వీరు ఎండ చలిని భరించలేరు. దేవ బ్రాహ్మణ శక్తి కలవారు. సంచార ప్రియులు, పొట్టివారు, క్రయవిక్రయాలలో నేర్పరులు, ధీరులు, నిష్పక్షపాతి, దయ కలవారు. వీరు ఏదైనా నిర్ణయం తీసుకోవడంలో జాప్యం చేస్తారు. తులాదండంలాగా అటు ఇటు ఊగిసలాడడం వీరికి అలవాటు. వీరికి గొప్ప చూపించుకోవడం, ఆవేశంగా ప్రవర్తించడం చేతకాదు. వ్యాపారాల్లో వీరు నిజాయితీగా ఉంటారు. చిత్తశుద్ధితో ప్రవర్తిస్తారు. తొందరపడి నిర్ణయాలు తీసుకుని తరువాత బాధపడడం కన్నా బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం వీరికి ఇష్టము. మూత్రపిండాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వీరు ఆకర్షణీయమైన రూపం కలిగి ఉంటారు. లలిత కళలందు అభిరుచి, విలువగల వస్తువులన్న ఇష్టము. దయార్థ హృదయం కలవారు, దానధర్మాలు చేస్తారు. సౌమ్యులు, శాంతిప్రియులు, ఆలోచన శక్తి, విమర్శనాశక్తి కలిగి ఉంటారు. మంచి సలహాలు ఇవ్వగలరు. తాము చెప్పిన దానిని ఇతరుల చేత ఒప్పించడంలో నేర్పరులు, కాముకులు, స్త్రీల విషయంలో ఆకర్షితులు. అంటూ వ్యాధులు వీరికి త్వరగా సంక్రమిస్తాయి.